శ్రీరామ్. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం కిర్రాబు గ్రామం, కిర్రాబు గ్రామస్తులం నూకాలమ్మ తల్లి విగ్రహం మాకు ఇస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ట్రస్ట్కి,
దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి, ధన్యవాదాలు.
దానధర్మ చారిటబుల్ వారికి మరియు విగ్రహదాతలకు
విగ్రహదాతలు మా ధన్యవాదాలు.
విగ్రహదాతలకు వారు మా గ్రామం తరపున ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై
హిందూ నేషన్ ఫౌండేషన్ సేవాభావమే భారతీయ ధర్మమని, దేశం ధర్మం సేవమనే ఆ దంపతులు మన కిర్రాబు గ్రామానికి చక్కగా అమ్మవారి ప్రతిరూపాన్ని, అమ్మవారి ఇక్కడ ప్రతిష్ట దాతలు వారే. ఈ దంపతులు ఎంతో కృషి చేసి వాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడి మన గ్రామానికి చక్కగా శ్రీ నూకాంబిక అమ్మవారి ప్రతిష్ట మహోత్సవానికి పునాదులుగా నిల్చునే దంపతులు, వారి విగ్రహదాతలు హిందూ నేషన్ ఫౌండేషన్ వారి సేవా సంస్థలు కూడా మనందరం కూడా రుణపడి ఉన్నాం. అందుకు ఆ హిందూ నేషన్ ఫౌండేషన్ ధర్మం, దేశం, సేవా సమితి వారందరూ కూడా మన గ్రామం తరఫున అందరూ కూడా చక్కటి అనుభూతిని, చక్కటి ధర్మాన్ని మనందరం కూడా పొంది ఆ విగ్రహదాతలైన వారు కూడా సుభిక్షంగా ఉండాలని మనందరం కోరుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగో చెంబు కన్నట్టు చెంబు నీళ్ళు పసుపు చల్లు. అమ్మ చిన్న పసుపు చల్లు. ఓం నమో బ్రహ్మణే వాస్తవాయ త్వమేవ విశ్వజం బ్రహ్మాదే త్వమే ఓం.
జై వెంకటేశ్వర స్వామికి జై, నూకాలమ్మ తల్లికి జై, గంగాలమ్మ తల్లికి జై, దుర్గా భవానీకి.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ పంచగణపయ్య దీవించరా.
పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఘనమైన పూజలు నీ కోసము. చింతింప కాదయ్యా నీ మహిమలు, చింతింప ఘనమైన పూజలు నీ కోసము. పార్వతీ తనయ లంబోదర, లంబోదర, పావన.